దేశీయ కంపెనీలు ప్రైమరీ మార్కెట్ నుంచి ఒక్క ఏడాదిలో సమీకరించిన మొత్తం 1,00,000 కోట్ల రూపాయలను అధిగమించబోతుంది. ఇప్పటికే 56 కంపెనీలు ఐపీఓల ద్వారా మార్కెట్ నుంచి 75,344 కోట్ల రూపాయలు సమీకరించాయి. ఈ వారంలోనే రెండు పెద్ద కంపెనీలు Tata Capital, LG ఎలక్ట్రానిక్స్లు మార్కెట్ నుంచి 25,000 కోట్ల రూపాయలకు పైగా ఐపీఓల ద్వారా నిధులు సమీకరించనున్న సంగతి తెలిసిందే. ఈ మొత్తం కలుపుకుంటే 2025 అక్టోబర్ ముగిసే నాటికే ఐపీఓల ద్వారా దేశీయ కంపెనీలు సమీకరించిన మొత్తం 1,00,000 కోట్ల రూపాయలను అధిగమించబోతుంది. ఒకవైపు డొనాల్డ్ ట్రంప్ చేస్తున్న హంగామా కారణంగా ముఖ్యంగా సుంకాల దెబ్బకు సెకండరీ మార్కెట్లో షేర్ల ధరలు పతనమవుతున్న వేళ, మరోవైపు ప్రైమరీ మార్కెట్లో మాత్రం ఐపీఓలు సూపర్ డూపర్ హిట్ అవుతున్నాయని చెప్పాలి. ఈ ఏడాది ప్రథమార్థంలో హెచ్డిబి ఫైనాన్షియల్, ఎక్సావేర్ టెక్నాలజీస్, ఎన్ఎస్డిఎల్ వంటి కంపెనీలు మార్కెట్ నుంచి భారీ ఎత్తున నిధులు సమీకరించాయి. ఈ వారంలో Tata Capital, LG ఎలక్ట్రానిక్స్లు భారీ ఐపీఓలకు శ్రీకారం చుట్టిన విషయం తెలిసిందే. Tata Capital IPO అక్టోబర్ 6న ప్రారంభమై 8న ముగియనుంది. ఈ కంపెనీ మార్కెట్ నుంచి 15,512 కోట్ల రూపాయలు సమీకరించనుంది. Tata Capital IPO షేర్ల ధరల శ్రేణి 310-326 రూపాయలుగా నిర్ణయించారు. ఒక్కో లాట్ కింద ఈ ఐపీఓలో 46 షేర్లకు దరఖాస్తు చేయాల్సి ఉంటుంది. Tata Capital మొత్తం 21 కోట్ల షేర్లను జారీ చేయనుంది. ఇందులో కొంత ఆఫర్ ఫర్ సేల్ షేర్లు ఉంటే మరికొన్ని కొత్తగా జారీ చేయబోతున్నారు. ఇష్యూ ముగిసిన తర్వాత Tata Capital షేర్లు అక్టోబర్ 13న అటు బీఎస్ఈ, ఎన్ఎస్ఈల్లో నమోదు కాబోతున్నాయి. Tata Capital IPO ప్రారంభమైన ఒక్కరోజు గ్యాప్లోనే, అంటే అక్టోబర్ 7న దక్షిణ కొరియాకు చెందిన దిగ్గజ ఎలక్ట్రానిక్స్ కంపెనీ అయిన LG electronics India limited IPO ప్రారంభం కాబోతోంది. ఇది అక్టోబర్ 7న ప్రారంభమై 9న ముగియనుంది. ఈ కంపెనీ మార్కెట్ నుంచి 11,607 కోట్ల రూపాయలు సమీకరించాలని లక్ష్యంగా పెట్టుకుంది. LG ఎలక్ట్రానిక్స్ షేర్ల ధరల శ్రేణి 1080 రూపాయలు, 1140 రూపాయలుగా నిర్ణయించారు. ఇన్వెస్టర్లు ఒక్కొక్క లాట్ కింద 13 షేర్లకు దరఖాస్తు చేయాల్సి ఉంటుంది. అక్టోబర్ 14న LG ఎలక్ట్రానిక్స్ షేర్లు స్టాక్ మార్కెట్లో నమోదు కానున్నాయి. ఈ రెండు బిగ్ ఐపీఓలే కాకుండా మరికొన్ని కంపెనీలు కూడా ఈ నెలలో మార్కెట్లోకి రాబోతున్నాయి. LG ఎలక్ట్రానిక్స్తో పోలిస్తే Tata Capital షేర్ల ధరల శ్రేణి చిన్న మధ్య తరహా ఇన్వెస్టర్లకు ఒకంత అనుకూలంగా ఉందనే చెప్పచ్చు. LG ఎలక్ట్రానిక్స్ షేర్ల ధరల శ్రేణి ఎక్కువగా ఉన్నా కూడా ఇన్వెస్టర్లకు ఇది మంచి ఛాన్స్ అని మార్కెట్ వర్గాలు చెప్తున్నాయి. Tata Capital, LG ఎలక్ట్రానిక్స్ ఐపీఓల్లో ఇన్వెస్టర్లకు లిస్టింగ్ గెయిన్స్తో పాటు దీర్ఘకాలంలో హోల్డ్ చేసే సామర్థ్యం ఉంటే మంచి రిటర్న్స్ ఇస్తాయని మార్కెట్ నిపుణులు అభిప్రాయపడుతున్నారు. ఈ రెండు కంపెనీలు మార్కెట్ నుంచి సమీకరించనున్న మొత్తం కలిపితే 2025 సంవత్సరం అక్టోబర్ నాటికే దేశీయ కంపెనీలు మార్కెట్ నుంచి సమీకరించే నిధులు 1,00,000 కోట్ల రూపాయలను దాటబోతున్నాయి. Please subscribe TGTV.